అందరికీ నమస్కారం. మొన్న తిరుపతి నగర కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్కి సంబంధించినటువంటి ఎన్నిక సందర్భంగా ఒకే ఒక కార్పొరేటర్ తెలుగుదేశం పార్టీకి ఉన్న, యాభై మంది కార్పొరేటర్లకి ఒకే ఒక కార్పొరేటర్ వాళ్ళకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లని కిడ్నాప్ చేసి ఏ విధంగా వాళ్ళు డిప్యూటీ మేయర్ కైవసం చేసుకున్నారో మీరు అందరూ చూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు ఏదైతే తిరుపతి నగర మేయరు, అదేవిధంగా తిరుపతి ఏ, తిరుపతికి సంబంధించినటువంటి ఎంపీ గురుమూర్తి గారు, వీళ్ళందరూ ప్రయాణిస్తున్నటువంటి బస్సు, అంటే వాళ్ళందరూ బస్సులో ఏదైతే అక్కడ ఎన్నిక వస్తుంటే ఆ బస్సు అద్దాలని తెలుగుదేశం జనసేన గోండాలు ఆ బస్సుని ఆపి బస్సును బస్సుల అద్దాలన్నీ పగలగొట్టి బస్సును ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లని కిడ్నాప్ చేసినటువంటిది మన మీరందరూ చూశారు. సో ఎవరైతే అది చేశారో ఆ శంకర్ యాదవ్ తెలుగుదేశం నాయకుడు, క్లియర్గా విజువల్స్ అన్నీ ఉన్నాయి, క్లియర్గా వీడియోలు ఉన్నాయి. సో ఆ శంకర్ యాదవ్ మీద కేసు పెట్టాలి. పోలీసులు ఏమని కేసు నమోదు చేశారంటే గుర్తు తెలియని వ్యక్తులు కేసు బస్సును ధ్వంసం చేశారని కేసు పెట్టారు. ఎంత దా ఎంత దారుణమో చూడండి. బస్సు అద్దాల ధ్వంసంపై కేసు అంట. ఏది బస్సు అద్దాల ధ్వంసం కాదు, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ల కిడ్నాప్ మీద కేసు లేదు, వాళ్ళ మీద దాడి జరిగితే వాళ్ళ మీద కేసు లేదు, బస్సు అద్దాల ధ్వంసం మీద కేసు పెట్టారు. ఎస్వి యూనివర్సిటీ వద్ద వైసీపీ కార్పొరేటర్లు వస్తున్న బస్సు డోరు అద్దాలను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారంట. ఈ ఘటనలో నారాయణవనం ఎస్ఐ రాజశేఖర్ ఫిర్యాదు మేరకు వర్సిటీ సీఐ రామయ్య కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గుర్తు తెలియని వ్యక్తి అంట. ఇప్పుడు నేను మీకు ఫోటోలు బ్యాక్గ్రౌండ్లో ఫోటోలు వస్తాయి. నిన్న నారా లోకేష్ని అదే శంకర్ యాదవ్ వెళ్ళి ఏ ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకొని ఆయనకు శాలువాలు కప్పుతున్నటువంటి పరిస్థితి. మరి గుర్తు తెలియని వ్యక్తి నారా లోకేష్ని కలిశాడా? విజువల్స్లో క్లియర్గా ఉంది, ఇప్పుడు వరకు కేసు నమోదు చేయాలా? అంటే పోలీసు వ్యవస్థ కూడా ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి చూడమని చెప్తా ఉన్నాం. ఇంత ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు బహుశా ఈ డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఎప్పుడు ఏ రాష్ట్రంలో లేవు. అంత భయానకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళే దాడులు చేస్తారు, వాళ్ళే కిడ్నాపులు చేస్తారు, కేసులు పెట్టమంటే గుర్తు తెలియని వ్యక్తులు అంటారు, వాళ్ళు వెళ్ళి నారా లోకేష్ని కలిసేస్తారు. సో నారా లోకేష్ ఆధ్వర్యంలోనే ఇదన్నీ జరిగింది అనడానికి విత్ ఎవిడెన్స్ నేను అతను వెళ్ళి నారా లోకేష్ గారిని రిసీవింగ్కి వెళ్ళటం.